నమస్కారం, Express7 News కి స్వాగతం. ఓట్ల లెక్కింపు రోజున ఎవరైనా అల్లర్లకు పాల్పడితే సహించేది లేదు. కఠినమైన చర్యలు తీసుకునేందుకు వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. అల్లర్లకు పాల్పడే వారు జీవితాంతం పోలీసు కేసుల నుండి తప్పించుకోలేరు. ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికల కౌంటింగ్ నిర్వహించడం లక్ష్యంగా జిల్లా అధికార యంత్రంగా పనిచేస్తుంది. ఓట్ కౌంటింగ్ రోజున ప్రతి ఒక్కరూ సహకరించాలి. జాగ్రత్త, దెబ్బలు తప్పవు. జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ అమలులో ఉంటుంది. మీడియా సమావేశంలో జిల్లా కలెక్టర్ ఎన్నికల అధికారి Shanmohan, SP Manikanta Chandol, joint collector Srinivasulu. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ కౌంటింగ్ రోజు ఎవరు వివాదాలకు దిగినా, గొడవలకు పాల్పడినా పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటారని, ఆ రోజు పోలీసులు కొట్టినా కూడా ఎవరూ అడిగే హక్కు లేదు అని స్పష్టం చేశారు. అటువంటి వారిపై జీవితాంతం కేసు ఉండొచ్చు అని కూడా తెలిపారు.
ఎస్పీ గారు చెప్పిన దానికి ఒకటే ఒక కామెంట్ ఏంటంటే, ఆ రోజు ఏదైనా జరిగితే మాత్రం పార్టీలకు సంబంధం లేకుండా అసలు నిర్దాక్షిణ్యంగా బిహేవ్ చేయడం జరుగుతుంది. మమ్మల్ని ఎందుకు కొట్టారు, ఎందుకు అరెస్ట్ చేశారు, ఇలాంటి క్వశ్చన్ అడిగే అవకాశం కూడా ఇవ్వడం జరగదు ఆ రోజు. ఇది I hope మీ అందరికీ తెలుసు కూడా ఎందుకు చేస్తామో కూడా. సో చిత్తూరు జిల్లా పేరు పక్కన అవన్నీ పక్కన పెట్టేస్తే, ఒకసారి ఇన్సిడెంట్ జరిగింది, మేము కూడా అలర్ట్ అయినాం, రెండో ఇన్సిడెంట్ జరగకూడదు, అంతే కదా. So I request all political parties and citizens, life long ఆ కేసు వాళ్ళ మీద ఉంటుంది, లైఫ్ లాంగ్.